తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఇదొక వింత ఘటన అనే చెప్పుకోవాలి. హైదరాబాద్లో ఓ యువతి కిడ్నాప్ ప్లాన్ బెడిసికొట్టింది. ఓ ప్రముఖ టీవీ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్న యువకుణ్ణి trisha అనే యువతి కిడ్నాప్ చేసిన ఘటన హైదరాబాద్లో కలకలం రేపుతోంది. trisha డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారం చేస్తోంది. ఆ యాంకర్ని పెళ్లి చేసుకోవాలనుకున్న trisha అతన్ని కిడ్నాప్ చేయించి తన ఇంట్లోనే బంధించింది. తనని పెళ్లి చేసుకోవాలని హింసించింది. ఆ యువకుడు ఎట్టకేలకు తప్పించుకొని పోలీసులను ఆశ్రయించడంతో trisha చివరికి పోలీసులకు చిక్కింది. ఓ మ్యాట్రిమోనీ వెబ్సైట్లో ప్రణవ్ ఫోటోల్ని చూసిన trisha అతనితో ప్రేమలో పడింది. అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. వాస్తవానికి anchor pranav మ్యాట్రిమోనీ సైట్లో ఎలాంటి ఫోటోలు పెట్టుకోలేదు. ప్రణవ్ పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేసి డబ్బులు సంపాదించాలని కొంతమంది కేటగాళ్లు స్కెచ్ వేశారు. అయితే ఈ క్రమంలోనే ప్రణవ్ ప్రొఫైల్ నిజమని నమ్మిన trisha అతనిపై మనసు పారేసుకుంది. మ్యాట్రిమోనీ సైట్లో నిజంగానే ప్రణవ్ ఐడి ఉందనుకొని ఇష్టపడ్డ trisha అతన్ని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. ఎంతో కష్టపడి అతని కాంటాక్ట్స్ ఆధారంగా ఆ ప్రణవ్ని సంప్రదించింది. trishaతో పెళ్లికి ప్రణవ్ ఆమె ప్రపోజల్కు నిరాకరించాడు. ఈ క్రమంలోనే కోపంతో ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్న trisha అతన్ని కిడ్నాప్ చేసి రూమ్లో బంధించింది. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి పెంచింది. ఎలాగోలా ఆమె కళ్ళు కప్పి బయటపడ్డ ప్రణవ్ నేరుగా పోలీసులను ఆశ్రయించాడు. దీంతో ఈ వింత కిడ్నాప్ కథ వెలుగులోకి వచ్చింది. ఇంకా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ జరపడంతో అసలు విషయం బయటపడింది. ప్రస్తుతం పలు స్టార్టప్ కంపెనీలను trisha నడిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ప్రణవ్ దెబ్బకు trisha కిడ్నాప్ కేసులో ఇరుక్కొని ఇప్పుడు జైలు పాలైంది.